నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొంతమంది నిర్లక్ష్యపు డ్రైవర్ల వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. దీంతో అమాయకు ప్రజలు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. అలాగే ముఖ్యంగా నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసే డ్రైవర్లలో ఎక్కువ శాతం మంది, దాదాపు 99% మంది కువైటీ ప్రజలే ఉన్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో కువైట్ ట్రాఫిక్ చట్టాలకు లోబడి వాళ్ళు డ్రైవింగ్ చేస్తూ ఉన్నా సరే వారిలో కూడా కొంతమంది నిర్లక్ష్యమైన డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. కొంతమంది ఫోన్ ఉపయోగిస్తూ ఉంటే మరికొంతమంది అతివేగంగా వెళుతూ ఉన్నారు. తాజాగా కువైట్లో ఒక కారు ఢీకొని 5 ఏళ్ల బాలిక ఐసీయూలో చేరింది. వివరాల్లోకి వెళితే కువైట్ కూరగాయల మార్కెట్ వద్ద ఒక కువైటీ పౌరుడు నడుపుతూ ఉన్న ఎస్యూవి వాహనం ఢీకొనడంతో 5 ఏళ్ల బాలిక తీవ్రంగా గాయపడింది. దీంతో ఆమెను పర్వానియా ఆసుపత్రిలోని ఇన్సెంటివ్ కేర్ యూనిట్ ఐసీయూలో చేర్పించారు. డ్రైవర్ పైన సులైబియా పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేసి పోలీసులు ఆ యొక్క కువైటీ డ్రైవర్ను అరెస్టు చేయడం జరిగింది. కాబట్టి కువైట్ లో ఉన్న డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో డ్రైవింగ్ చేసేటప్పుడు, ముఖ్యంగా వీధుల్లో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయండి అన్న. ఎందుకంటే పిల్లోళ్ళు ఆడుకుంటా ఇలా వాహనాల కింద పడి గాయాల పాలవుతూ ఉంటారు. మరికొన్ని సందర్భాలలో ప్రాణాలు కూడా కోల్పోతూ ఉంటారు. కాబట్టి ఏదైనా మీరు ఇషారాల్లోకి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.